భార్యని అతి దారుణంగా హతమార్చిన సంఘటన చిత్తూరు జిల్లా కుప్పం శాంతిపురం మండలం మాదపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. మద్యానికి భార్య మంగమ్మ డబ్బులు ఇవ్వలేదనే భర్త మునిస్వామి రాడ్డుతో దాడి చేసి భార్యను హతమార్చినట్లు సమాచారం. భర్త మునిస్వామి హత్య చేసినట్లు మృతురాలి సోదరుడు ఆనంద్ తెలిపారు. మునిస్వామిని కఠినంగా శిక్షించాలని మంగమ్మ బంధువులు డిమాండ్ చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మంగమ్మని చెడిపోయిన మా చెల్లెలు వాళ్ళ భర్త డబ్బులు లేదని చెప్పేసి ఇనుము రాడుతూ నిద్రపోయిన తర్వాత నిద్రపోయి తర్వాత కొట్టినాడు అని కొట్టి చంపేసినాడు సార్. హాయిగా వచ్చి బయట పనుకున్నాడంట సార్. మాకు నైట్ 10:30 10:45కు సార్ తెలిసింది. తాగినాడు సార్, ముందు తాగినాడు. తాగేసి కూలి పనికి పోయి వచ్చి సంబళం ఇచ్చినారంట. సంబళంలో బాగా ఫుల్లుగా తాగేసి వచ్చి అమ్మాయిని బాగా మా చెల్లెలతో చేసింది. ఏ పనుక నిద్రపోయిన తర్వాత నేను నిద్రపిచ్చి చేసిన తర్వాత రాడ్ ఎత్తుకొని కొట్టి చంపినాడంట సార్.
మాన్యశ్రీ గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సంకల్పంతో ఆత్మకూరు నియోజకవర్గం పరిధిలో యువగళం పాదయాత్ర ద్వారా నారా లోకేష్ బాబు గారి హామీల మేరకు పలు అభివృద్ధి కార్యక్రమాల అమలు కోసం రూపకల్పనకు శ్రీకారం. ఫిబ్రవరి 9వ తేదీ ఉదయం 10 గంటలకు ఆత్మకూరు నియోజకవర్గ కేంద్రంలో టిడ్కో హౌసింగ్ కాలనీలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల స్వామివారి దేవాలయ నిర్మాణానికి శంకుస్థాపన, పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో నూతన అతిథి గృహ నిర్మాణానికి శంకుస్థాపన, రహదారులు మరియు భవనాల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన నూతన అతిథి గృహం ప్రారంభోత్సవం, బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మంజూరు చేసిన నూతన మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ సంక్షేమ బాల బాలికల గురుకుల పాఠశాల ప్రారంభోత్సవం. ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధిలో మీ భాగస్వామ్యం అందించుటకు విచ్చేయుచున్న అతిథులకు ఆత్మీయ స్వాగతం, సుస్వాగతం. ఆత్మకూరు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి.
Hi Nellore, please subscribe to N3 TV.